Hi friends, welcome to Chaya Vlog. నోరూరించే కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి ప్రిపరేషన్ కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి. అలా తింటూనే ఉండిపోవాలనిపించే ఈ టేస్టీ రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 2 ఎండు కొబ్బరి చిప్పలను తీసుకొని వీటిని ఈ విధంగా తురుముకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరిని తీసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ కారం పొడిని తీసుకోండి. అలాగే 6 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడ్డ సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం బెల్లంని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోండి. చూడండి, అంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు కోకోనట్ పౌడర్ రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? మరి నచ్చితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.